తిరుపతి జిల్లాలోని చంద్రగిరిలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంటిపై విజిలెన్స్ సిట్ అధికారులు దాడులు నిర్వహించారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణకుమార్ అందిస్తారు. రమణకుమార్, చెప్పండి, ఏంటి ఒక్కసారిగా సిట్ అధికారులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన ఏంది సిట్ అధికారులు దాడి చేయటం ఏంది? ప్రస్తుతం ఆయన భార్యను కుమారుని కూడా విచారిస్తున్నారనే వార్త తెలుస్తా ఉంది. తాజా అప్డేట్స్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే లిక్కర్ కేసులో ఇప్పటికే సిట్ అధికారులు మరోమారు దూకుడు పెంచారని నేను చెప్పచ్చు. గత వారం పది రోజుల క్రితమే ఉప ముఖ్యమంత్రి వైసీపీలో ఉన్న ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఇంటిలో కూడా సోదాలు నిర్వహించారు. అటు తర్వాత ఆయనకి నోటీసులు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఎంక్వైరీకి పిలిస్తే అప్పుడు రావాలంటూ కూడా సిట్ అధికారులు అతనికి నోటీసులు కూడా జారీ చేసి వెళ్లిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ సిట్ అధికారులు ఆ ఏదైతే కేసులో నమోదు చేశారో లిక్కర్ కేసులో, దానికి సంబంధించి ఆయన ఇప్పటికీ ఇంకా కూడా జైల్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో సిట్ అధికారులు మరోమారు దూకుడు పెంచారని అయినా చెప్పచ్చు. నిన్న చిత్తూరులో ఏకకాలంలో విజయానందారెడ్డికి సంబంధించి ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి ఆ ఫ్యాక్టరీలు ఉన్నాయో ఆ ఫ్యాక్టరీలకు సంబంధించి ఆ కార్యాలయాల్లో కూడా సిట్ అధికారులు సోదాలు నిర్వహించారు. కొంతమంది బినామీలుగా ఉన్న వారి ఇండ్లలో కూడా సోదాలు నిర్వహించినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు తుమ్మలగుంటకు చేరుకుని విజిలెన్స్ సిట్ అధికారులు అక్కడ ఎంక్వైరీ కూడా చేస్తున్నారని కూడా తెలుస్తుంది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి అలాగే చెవిరెడ్డి సతీమణిని లక్ష్మిని కూడా విచారిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. కాసేపటి క్రితమే వీరంతా కూడా చంద్రగిరి నియోజకవర్గంలోని తుమ్మలగుంట ప్రాంతానికి చేరుకుని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంటిలో సోదాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అలాగే ఆ చెవిరెడ్డి సతీమణి లక్ష్మిని కూడా సిట్ అధికారులు విచారిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. సిట్ అధికారుల తనిఖీలు అయితే ఇంకా కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. సో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించిన ఫ్యాక్టరీలు చిత్తూరులో ఉన్న నేపథ్యంలో నిన్న సిట్ అధికారులు ఆ ప్రాంతానికి చేరుకుని తనిఖీలు నిర్వహించినట్లుగా కూడా మనకు నిన్ననే వార్త కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు సిట్ అధికారులు చంద్రగిరి నియోజకవర్గంలో చెవిరెడ్డి ఇంటికే ఏకంగా అక్కడికి వచ్చి తనిఖీలు అయితే చేపడుతున్నారు. వీరి వద్ద నుంచి ఆ ఏ విధంగా లిక్కర్ స్కామ్ సంబంధించి వీరి దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయి అవన్నీ కూడా వీరు అడిగి వారి దగ్గర నుంచి సమాచారం రాబట్టే పరిస్థితి అయితే నెలకొందని అని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే తుమ్మలగుంటలో విజిలెన్స్ సిట్ అధికారులు ఆ తనిఖీలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. రహీం,
రమణ, ఇంకొక ఇంకో విషయం ఇక్కడ ఆలోచిస్తే నిన్నటికి నిన్న లోకేష్ రెడ్ బుక్ తన పని తాను చేసుకోపోతుంది, రెడ్ బుక్ ఎక్కడ ఆగలేదు, రెడ్ బుక్ ప్రకారమే నడుస్తుంది, ముందు ముందు చూస్తారు అనేటువంటి వ్యాఖ్యలు నిన్న లోకేష్ చేసిన తరుణంలో మళ్ళీ ఇటుపక్క ఢిల్లీకి కూడా వెళ్ళబోతున్నారు, కొన్ని విషయాల్లో నరేంద్ర మోదీని కలవబోతున్నారనే వార్తల నేపథ్యంలో ఇలాంటి దాడుల వెనుక దానికి సంబంధం ఉందనేటువంటి వార్తలు ఏమైనా బయటకు వస్తున్నాయా? దీన్ని ఎలా తీసుకోవాలి?
వైసీపీ పాలనలో వాళ్ళు చేసిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో ఆ అరాచకాలకు సంబంధించి అప్పట్లోనే లోకేష్ రెడ్ బుక్ ను ప్రారంభించిన పరిస్థితి. రెడ్ బుక్ లో ఖచ్చితంగా ఎవరెవరైతే ఆ వైసీపీ పాలనలో అత్యుత్సాహం ప్రదర్శించారో వారందరికీ ఖచ్చితంగా ఆ రాబో రోజుల్లో అంటే ఏదైతే దాని మీద ఆ విచారణలు కానీ లేకపోతే వారి మీద చర్యలు కానీ ఏ విధంగా తీసుకోవాలనే దీని మీదనే అప్పట్లోనే లోకేష్ రెడ్ బుక్ ను కూడా ప్రారంభించిన పరిస్థితి. అందులో ఏదైతే రెడ్ బుక్ లో ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరి పేర్లు లేనివి అవన్నీ కూడా ఒక లోకేష్ కే తెలుసు కాబట్టి ఖచ్చితంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే అక్రమాలకు అరాచకాలకు పాల్పడ్డారో అలాగే tdp కి సంబంధించిన ఆ వీరినందరినీ కూడా ఇబ్బంది పెట్టారో వారందరికీ ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదనే అనే రెడ్ బుక్ రాసిన రోజు నుంచి కూడా లోకేష్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరించిందనే ఆరోపణలు తీవ్ర స్థాయిలో వినపడింది. మనం కూడా అందరూ చూడొచ్చు. ఖచ్చితంగా ఆ లోకేష్ రాసిన రెడ్ బుక్ లో చూస్తే ఎవరైతే గత వైసీపీ ప్రభుత్వంలో ఆ ఏకపక్షంగా tdp ని ఇబ్బందికరంగా వాతావరణంలో నెట్టారో వారందరి కూడా ఖచ్చితంగా ఈసారి తగిన మూల్యం చెప్పించుకో తీర్చుకోవాల్సిన అవసరం ఉందనే కూడా tdp వర్గాల్లో వినిపిస్తున్నమాట. అందుకే గత వైసీపీ ప్రభుత్వంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న అటు ప్రజలు కావచ్చు, ఇటు నాయకులు కావచ్చు, అందరూ కూడా అత్యధిక మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ప్రభుత్వంలో కూర్చొని పెట్టిన పరిస్థితి. ప్రతి ఒక్క tdp నాయకులు కార్యకర్తలంతా కూడా గత వైసీపీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అనేక కేసులు పెట్టించుకున్నారు, అనేక మంది జైలు పాలైన పరిస్థితి. వారందరికీ న్యాయం చేయాలంటే ఖచ్చితంగా అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే అత్యుత్సాహం ప్రదర్శించి అటు ఉద్యోగులు కావచ్చు, ఇటు నాయ రాజకీయ నాయకులు కావచ్చు, వీరంతా కూడా వారి ప్రోద్బలంతోనే అధికారులంతా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేశారు కాబట్టి వారందరికీ తగిన మూల్యం చెల్లించుకోవడం కోసమే అప్పట్లో లోకేష్ రెడ్ బుక్ దీన్ని తీసుకొచ్చిన పరిస్థితి. ఆయన యువగళంలో పాదయాత్రలో వెళ్తున్న సందర్భంలో కూడా అనేక రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అవన్నిటిని కూడా ఆయన నేరుగా చూశారు కాబట్టి రాబో రోజుల్లో ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదంటూనే అప్పుడే ఆయన హెచ్చరించిన పరిస్థితి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ ఎవరిని కక్షపూరితంగా ఎవరిని కూడా కేసుల్లో ఇరికించే పరిస్థితి లేదు. కానీ ఖచ్చితంగా గతంలో చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదంటూనే లోకేష్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఎవరు కూడా కార్యకర్తలు tdp కి సంబంధించి కూటమి నాయకులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. గతంలో చేసిన తప్పులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఇప్పుడు నెలకొందనే కూడా ఆ లోకేష్ రెడ్ బుక్ ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీనికి రాజకీయ విశ్లేషకులు కూడా అదే చెప్తున్న పరిస్థితి. గతంలో వైసీపీ నాయకులు చేసిన ఆగడాలకు ఇప్పుడు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదనేననే ప్రతి ఒక్క రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. రహీం.